ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు. ఆయన మంత్రోపదేశం కోసం, ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పటికీ ఎంతో మందికి ఆయన ఇప్పటికే మంత్రదీక్షను ఇవ్వటం జరిగింది. ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారే Guru Karunamaya గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
అమ్మ దయ వల్ల బ్రహ్మాండంగా ఉన్నా.
అంతే, మీరు ఆ మాట అనగానే మాలో జోస్ వచ్చేస్తుంది. గురుగారు, ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు అంటే భగవంతుణ్ణి ఎంతో భక్తితో పూజిస్తాము, మనసులో అంటే కోరికల కోసమే అని కాకపోయినా ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు, మాకు ఆయన ఆ కోరిక నెరవేరుస్తాడు, ఆ కష్టం నుంచి గట్టెక్కిస్తాడు అని చెప్పి వేడుకుంటాం. చేయాల్సిన విధానం అంతా ఆచరిస్తాం. కానీ ఆ విధానాన్ని తీర్చే ముందు, మన సంకల్పం నెరవేర్చే ముందు అమ్మవారైనా సరే స్వామి అయినా సరే చాలా పరీక్షలు పెడుతుంటారేమో అనిపిస్తుంది. నిజంగా అలా పరీక్షలు పెడుతుంటారంటారా? పరీక్షలు పెట్టి అవి పూర్తయిన తర్వాతే ఆ కోరిక నెరవేరుతుందంటారా? ఇది అంటే నాకు కూడా అనిపించింది పర్సనల్గా చాలాసార్లు. ఇది వాస్తవం అంటారా? అసలు ఏంటి?
మేము మామూలుగా ఆలోచిద్దాం, ఇంత హెవీ టాపిక్ని చిన్నపిల్లల్లా ఆలోచిద్దాం.
తప్పకుండా.
ఒకటో క్లాస్ చదివి వాడికి పరీక్ష పెడతారు, ఏబిసిడీలో ఏదో.
అవును అవును.
పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళి వాడికి పరీక్ష పెడతారు. ఒకటో క్లాస్ వెళ్ళేవాడు మామూలుగా ఏదో హలో హలో అని దేవుని పలకరించి ఒక అగరబత్తి వెలిగించేవాడు అనుకోండి. నేను అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి, ఆవిడ వల్ల నేను అశేషమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి, పుణ్యకీర్తిని సంపాదించాలి, ఇవన్నీ భావనలతో నేను ఉపాసన చేస్తే మరి వీడికి నిజంగా అటువంటి వాల్యూ, అర్హత ఉందా లేదా అని పరీక్షించాల్సిన ఒక సిస్టమ్ ఒకటి ఉంటుంది కదా, అంతే కదా.
అవును.
సో అర్హతను నిర్ణయించడం కోసం ఒకటి, రెండోటి a person who takes difficulty as an opportunity is a saint, who takes opportunity as a difficulty is a normal person అంట. నాకు పరీక్షని ఎవడికి పరీక్ష పెడుతుంది? ఒక చిన్న విషయం, మా గురువు గారు నవావరణ పూజని శ్రీ విద్యలో చాలా కష్టమైన లాస్ట్ పూజ అనమాట.
ఆహా.
అది న్యాయంగా చెప్పాలంటే 16 గంటల పూజ. మా గురువుగారిని సెన్సార్ కట్ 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 అని ఇది అక్కలేదు ఇక్కడ మనకు అక్కలేదని 4 గంటలకు కుదించారు. కుదించి మాకు ఇంకా నేర్పలేదు. నాకు పుస్తకం ఇచ్చే రోజు సుబ్బు, నన్ను సుబ్బు అని పిలుస్తారు ఆయన, సుబ్బు నువ్వు ఇది రేపు చేస్తున్నావు అన్నారు.
ఆహా. ఆహా.
నిజం చెప్పొద్దు, అప్పుడు కొంచెం యంగ్ ఏజ్ కదా, ఉక్రోషం వచ్చింది.
అంత సింపుల్గా చెప్పేశారు. ఆ!
కనీసం పూజ పేరైనా చెప్తారా, మాకు టీచ్ చేయడం మాట అంటుండండి, పేరైనా చెప్తారా అని అడిగాను.
ఆ! ఆ!
దీన్ని నవావర్ణ పూజ అంటారు, శంకరాచార్యులు వాళ్ళు పీఠంలో వాళ్ళు చేస్తారు.
హ్మ్.
ఓహో, దానికి ట్రైనింగ్ లేదు, నేను చెయ్యాలి. అదే రేపే మళ్ళీ 200 మంది వస్తున్నారు, కామాఖ్య పీఠంలో నువ్వు చేస్తున్నావు.
రేపే. ఆ!
ఎంత పెద్ద పరీక్ష అండి.
చాలా పెద్ద పరీక్ష.
కానీ మా గురువు గారి ట్రైనింగ్ వల్ల, మా అమ్మ ఇచ్చిన ట్రైనింగ్ వల్ల, ఏదో నాలో కెపాసిటీ లేకపోతే మా గురువు అంత పరీక్ష పెట్టడు, ఆయనే ఇస్తాడు స్ట్రెంగ్త్ అన్న మార్పు నాలో వచ్చింది.
హ్మ్. సూపర్.
నేను చెయ్యని పరీక్షను పరీక్షలా పెట్టుకోలేదు. నేను ఒక ఛాలెంజ్, ఒక అవకాశం తీసుకుని నేను ఎలాగైనా సరే దీన్ని సాధించాలని ఆ రాత్రంతా ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివినట్టు చదివేశాను.
హ్మ్.
మర్నాడు చేసాను, 200 300 తప్పులతో చేస్తుంటాను.
ఆ!
బట్ ఎలా చేసేవు అన్నది కాదు ముఖ్యం సుబ్బు, చేసేవా లేదా అన్నది ముఖ్యం, అది నేర్చుకో అన్నారు తర్వాత నెక్స్ట్ డే గురువుగారు.
హ్మ్.
అంచేత పరీక్ష అన్నది లేకపోతే నీకు అసలు ఆ స్థితికి వెళ్ళడానికి వాల్యూ ఉందా లేదని ఎవాల్యుయేషన్ లేకుండా నువ్వు అక్కడికి వెళ్ళినా నీకు ఉపయోగం ఉండదు.
అవును.
ఇప్పుడు రామదాసే ఉన్నాడండి.
కరెక్ట్.
రామదాస్ లైఫ్ మామూలుగా ఒక గుడి కట్టేశారు అనుకోండి, ఎక్కడైనా ఇంత గుర్తుంచుకోరు కదా.
హ్మ్. అవును. అవును.
ఎంతోమంది గుళ్ళు కట్టారు, ఎందుకు గుర్తుంచుకుంటున్నావు?
కట్టారు. హ్మ్.
ఆ తానీషా అతను జైల్లో పెట్టి ఫాట్ ఫాట్ పని కొట్టి, మరి అది పరీక్ష కదండి.
అవును. అవును.
పైగా ఈయనేమో పిలుస్తుంటే ఈయనకి దర్శనం ఇవ్వకుండా వెళ్ళి తానీషాకి దర్శనం ఇచ్చాడు.
హ్మ్.
అక్కడ మళ్ళీ ఇంకో పరీక్ష.
అవును.
ఆ పరీక్షలో ఒకసారి బ్యాలెన్స్ తప్పి ఎవడబ్బా సొమ్మ కులుకుతూ ఉన్నావని నోరు జారి అనేసాడు.
ఆ! అనేసాడు.
అనేసి తర్వాత వెంటనే గుర్తొచ్చి దెబ్బల కోరవలేక అబ్బా అని పిలిచాను ఏమనుకోకు నాయన ఓయ్ అంటే అంత చనువు ఉండేది ఆ తరంలో.
తెలుసుకున్నాడు తన తప్పుని తాను.
భగవంతుడంటే ఒక ప్రత్యేక రూపం కాదు, నాలో ఒక భాగం అన్న ఆ క్లోజ్నెస్ ఉండేది.
అవును.
అంచేత పరీక్ష అమ్మ అనుగ్రహం దగ్గరికి వెళ్ళి కొలిది 100% ఏదో రకంగా ఒక బంగారమే ఉందండి, బిస్కెట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిస్కెట్ ఏం చేస్తారండి, తింటారా?
ఏం చేసుకోవాలి?
మరి నగేసుకోవాలా?
అవును.
నగేసుకుంటే కొలిమిలో కాల్చాలా?
హ్మ్.
నీకు ఒక రూపు ఇవ్వాలంటే బంగారాన్ని ఎలా కాలుస్తున్నావో అలాగే నీకు ఒక రూపు ఇవ్వాలంటే అమ్మ కూడా నిన్ను అలాగే కాలుస్తుంది. అంటే బంగారంలా కాదు, పరీక్ష పెడుతుంది.
హ్మ్. పరీక్ష పెడుతుంది.
నేనేమనుకోవాలి, పరీక్షలు వచ్చి కొలిది ఎంత పాండవులకి ఎంత పరీక్షలు రాలేదండి.
అవును. అవును.
కుంతిదేవి ఏమంటుంది, వచ్చి జన్మ అంటూ ఉన్నా కూడా నాకు ఇలాంటి జన్మ ఈ తల్లి, ఎందుకంటే ఎంత బాగా నీవు దగ్గర అయ్యావు అని అనుకుంటుంది కదా.
హ్మ్.
అంచేత పరీక్షల్ని నేను అమ్మకి దగ్గరయ్యే ఒక ఉపకరణం కింద నేను భావిస్తే నేను పరీక్ష కింద భావించను.
హ్మ్.
ఎన్ని పరీక్షలు పెట్టారు మా గురువు గారు, కానీ నా జీవితంలో కానీ ఓ విపరీతంగా వచ్చాయి. పెద్ద టాపిక్ అది.
హ్మ్.
అంటే పరీక్ష పెడుతుందంటే 100% పెరుగుతుంది. మరి నువ్వు కోరుకున్నది లేదా నోరు మూసుకుని మామూలుగా అగరత్తి వెలుగుతూ కూర్చో, పర్లేదు, నేనేమీ పరీక్ష పెట్టను.
అవును. ఆ!
కానీ ఇక్కడికి రావాలి అంటే వారు చరిత్ర పుణ్యకీర్తి సంపాదించి అమతిర్మేధా శృతి స్మృతిరంతమా పుణ్యకీర్తి పుణ్యలభ్య.
హ్మ్.
పుణ్యకీర్తి ముందు అమతిర్మేధా శృతి స్మృతి అన్న పదాలు ఉన్నాయి.
ఆ!
అంటే నువ్వు ఏ ఆలోచన వచ్చినా సరే దానికి లొంగకుండా ఈ ఆలోచన అమ్మ వల్లే వచ్చింది, ఆలోచన ముందు అమ్మ ఉంది అన్న స్థితికి నువ్వు చేరాలి, దానికి పరీక్ష పెడుతుంది.
అవును.
శృతి స్మృతి వేదము ఉపనిషత్తు చదువుకోవాలి.
హ్మ్.
చదువుకోవాలంటే నీ కంటతా వచ్చిందంటే 64 ఏళ్ళు పడుతుంది 4 వేదాలు పట్టుకుంటే అని ఎవరో చెప్పారు. 16 ఏళ్ళు ఒక వేదానికి, అంత వయసు మన దగ్గర లేదు.
ఆ! అవును.
అంటే వేదం వచ్చిందా అని చూడకుండా వేద సారం నీకు వంటబట్టిందా అని అక్కడ పరీక్ష పెడుతుంది. శృతి శృతి అనుత్తమ, నువ్వు మామూలు వాళ్ళగా ఉన్నావా లేక యునిక్గా ఉన్నావా? రోడ్డు మీద ఎవడో గిలగలా కొట్టుకుంటూ ఉంటాడు, నువ్వు వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేసుకుంటున్నావా లేక వాడికి ఏమైనా సాయం చేస్తున్నావా?
ఆ! సహాయం చేస్తున్నావా?
ఆ పరీక్ష పెడుతుంది. రేపు నీకు ఒక పరీక్ష పెడుతుంది.
హ్మ్.
అనుత్తమ నువ్వు, ఎందుకంటే ఒక చరిత్రలో మిగిలిపోతావు. ఎంతమంది గుర్తుంచుకుంటున్నారు? మనం పోయామనుకోండి, ఎంతమంది గుర్తుంచుకుంటారండి? మన ఫ్యామిలీ మెంబర్సే ఓ 10 నెల రోజులు 3 నెలలు గుర్తుంచుకున్న తర్వాత మళ్ళీ మామూలే.
నార్మల్ అయిపోతుంది.
మళ్ళీ రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, శంకరాచార్యులు వాళ్ళని ఎంతమంది గుర్తుంచుకున్నారు? మహాత్మా గాంధీ, వాళ్ళు యూనిక్ పర్సనాలిటీ.
అది ఇంకా తరతరాలుగా.
వాళ్ళు ఎంత అనుభవించారు, జైళ్ళకి వెళ్ళారు, క్యాన్సర్ వస్తే ఆ పురుగు కింద పడిపోతే మళ్ళీ పురుగును పీల్చి పెట్టారు.
ఆ! అవును. హ్మ్.
ఏమీ మామూలుగా ప్రాపంచికంగా మనం అనుభవించేది ఏదీ అనుభవించలేదు.
అవును.
అదే పెద్ద పరీక్ష వాళ్ళకి. చేత పరీక్ష పెడుతుందా అంటే 100% పెడుతుంది.
హ్మ్.
కానీ ఆ పరీక్ష తట్టుకుని శక్తి కూడా ఆవిడే ఇస్తుందన్న నమ్మకంతో ముందు వెళ్తే పరీక్ష ఒకసారి దాటి అటు వెళ్ళేమా ఆ చంద్రార్కం మనం ఉంటాం. అది మాత్రం సత్యం.
హ్మ్.
నా జీవితంలో మొట్టమొదటి గురువుగారి దగ్గరికి వస్తే నేను నీ జీవిత లక్ష్యం ఏమిటంటే చాలా రోజులు కొన్ని వేల మంది నన్ను గుర్తుంచుకుంటూ ఉండాలి, మంచిగా గుర్తుంచుకుంటూ ఉండాలి.
ఆ! ఏం చెప్పారు?
వీడురా ఇదిరా జీవితం అనుకుంటే అన్న జీవితం నాకు వచ్చేటట్టు అనుగ్రహించండి నన్ను.
హ్మ్. సూపర్.
ఎందుకంటే నాకేం కోరికలేదు.
కానీ చాలా తక్కువ ఆలోచిస్తారు ఇలా. కదా గురువుగారు?
అంటే గురువు ఇచ్చిన అనుగ్రహం మా అదృష్టం అనుకోండి.
అనుగ్రహం. హ్మ్.
అలా అదే, అంతకన్నా లేదు నాకు ఏమి.
అవును.
ఇప్పుడు కూడా అంతే.
హ్మ్.
ఇప్పుడు నాకు తృప్తే. నేను వెళ్ళిపోయినా కూడా తరతరాలు నన్ను అనుకుంటూ ఉంటారు. నాకేం బెంగలేదు. వెనక్కి తిరిగి చూస్తే తృప్తే కానీ నాకు బెంగలేదు.
హ్మ్.
ఆ జీవితం రావాలి అంటే నేను పడ్డా, నేను పడతాం విపరీతంగా విపరీతంగా.
అవును. పరీక్షలు.
పెద్ద పెద్ద స్వామీజీలు, శంకరాచార్యులు వారు వాళ్ళందరూ పడ్డారు.
హ్మ్.
అగ్ని ప్రయోగం జరిగింది ఆయన మీద.
హ్మ్.
ఇవన్నీ తట్టుకుని అమ్మ అనుగ్రహంతో నిలబడ్డాడు కనుకనే ఇంతెందుకు ప్రహ్లాదుని తీసుకోండి.
అవును.
హిరణ్యకశిపుడు ఎన్ని హింసలు పెట్టలేదు, ఒక్కసారైనా మానేడా?
హింసలు పెట్టారు.
మన వాళ్ళు ఆ ప్లేస్లో ఉంటే బాబోయ్ సరెండర్ అయిపోతాం కదా.
దేవుణ్ణే తిట్టేస్తుంటారు.
చివరికి ఎలాగా సినిమాలు చూపిస్తారు, కిందకి పడిపోతూ ఉంటే ఆ నేల మీద టచ్ అయ్యేదాకా పట్టుకోడు.
అవును.
అంటే ఎంత పరీక్ష అండి అది.
అవును.
మరి ఇతను భక్తుడని తెలుసు, అక్కడి నుండి పడేటప్పుడే పట్టేసుకోవచ్చు కదా.
పట్టుకోవచ్చు.
కిందకి పడేదాకా నువ్వు నమ్మకం పెట్టుకుంటావా, అప్పుడే నేను దొరుకుతాను. ఇవన్నీ మనకి నిదర్శనాలు.
అవును.
చేత మనం మన జీవితంలో అటువంటి పరీక్షలే వాళ్ళు తట్టుకున్నారంటే ఇవన్నీ చిన్న చిన్నవే అనుకున్నామా ముందుకెళ్తాం.
చిన్న చిన్నవి. అద్భుతం గురుగారు. నిజంగా ప్రతి ఒక్కరు ఈ భావనతో ఉండాలి. నిజంగా ఇప్పుడు ఇది వినగానే అనిపిస్తుంది వెంటనే ఇది పాటించాలి, ఇలాగే ఉండాలి అని. మరుక్షణం నార్మల్. గురుగారు, చాలా మంది పూజల విషయానికి వచ్చేసరికి ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తుంటారు, ఆలయానికి వెళ్ళడానికి వీలు పడదు. అలాంటి వాళ్ళు శివుడికి అభిషేకం చేయాలన్నా లేదా ఇంకా వేరే దేవుళ్ళకి ఎవరికైనా అభిషేకాలు ఇలాంటివి చేయాలన్నా విగ్రహం ఉండాల్సిందే అని విగ్రహాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఎవరో ఒకరు చూసి అలా విగ్రహాలు ఇంట్లో పెట్టడం తప్పు, అసలు నువ్వు పూజలు చేయడం కాదు కదా, పెద్ద దోషము, ఏదో ఒక చిన్న బీజం నాటిపోతారు వాళ్ళకి, దానికి టెన్షన్ పడిపోతుంటారు, నిజంగా విగ్రహం పెట్టుకోవద్దేమో, ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి. ముఖ్యంగా శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు. మరి శివయ్యకు అభిషేకం చేసుకోవాలంటే ఆలయానికి వెళ్ళడం కుదరదు కాబట్టి ఇంట్లో ఉండాల్సిందే కదా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. పెట్టొచ్చంటారా గురుగారు ఇంట్లో శివలింగం?
ఎవరి నమ్మకం మీద ఆధారపడింది. ఇప్పుడు నేను పెట్టచ్చని చెప్పినా మన వాళ్ళు చూసేవాళ్ళు ఆహా Guru Karunamaya పెట్టచ్చు అన్నారు వాళ్ళు పెడుతుంటే మళ్ళీ ఇంకో వీడియోలో అన్న పెట్టకూడదు చచ్చిపోతారు అంటే తీసి పారేస్తారు, ఏ చెట్టు కింద పారేస్తారు.
<laughs>
ఈ మనోధైర్యం ఉండాలి. లేకపోతే ప్రతి ఒక్కరు ఊపిస్తారు. నన్ను నమ్మకండి, వాళ్ళని నమ్మద్దు. మీ గట్ ఫీలింగ్, ఆ శివలింగం లేకుండా నేను ఉండలేను అన్న స్థిరమైన అభిప్రాయం రాండి, ఏమైనా పర్వాలేదు అని ఆ భక్త కన్నప్పలాగా ఆయన నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి ఉమ్మేడండి శివలింగం మీద. అప్పుడు ఆయన భావన ఏంటి? నాకు పాపం వస్తుందా?
లేదు.
కాలు తీసి పెట్టుకున్నాడు మార్కు కింద, ఎక్కడా భావం లేదు. నా శివయ్య కంట్లో రక్తం కారుతోంది, నా శివయ్య బూజుపట్టున్నాడు, ఈ భావంతో చేస్తే నువ్వు ఇంత విగ్రహం పెట్టుకున్నా, ఇంత విగ్రహం పెట్టుకున్నా, శివలింగం పెట్టుకున్నా, ఆ గుబ్బాలమ్మ అంటే ఇంత రాయి తీసి పెట్టుకున్నా, ఏ రూపంలో పెట్టుకున్నా నిన్ను రక్షించేవాడే భగవంతుడు. సో నాకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు వాళ్ళని బ్లేమ్ చేయడం తప్పు, మనదే తప్పు.
అవును.
ఎందుకు వినాలి? నాకు శివలింగాన్ని పెట్టుకోవాలంటే నీకు ఎందుకు అనుమానం వస్తుంది? శివుడు శ్మశానవాసి. ఆ శ్మశానం నా ఊరు చివరో, ఇప్పుడు ఊరు మధ్యలోనే ఉంటున్నాయి లేని శ్మశానాలు, అప్పుడు ఊరు చివర ఉండేవి.
<chuckles> అవును గురుగారు, చివరుండేవి.
ఊరి మధ్యలోనూ ఉన్న శ్మశానం కాదు ఆ శ్మశానం, ఇది శ్మశానం.
దేహంలో ఇది మేర అంటారు. అందుకే విభూతి పెట్టుకుంటాం. అంటే ఏమిటి? ఎప్పుడైనా ఇలా అయిపోవాల్సిందే నేను, ఎవరైనా సరే. అది నాకు గుర్తు చేస్తున్నాడు.
ఓకే.
వీడే శివుడు. భూత భవిష్యత్ వర్తమాన కాల రూపంలో ఉన్న త్రినేత్రుడే శివుడు. ఎక్కడున్నాడు శివుడు అంటే శ్మశానం అంటే ఇది కాదు, అది కాదు, ఇది.
ఓకే. ఇక్కడే.
అది అర్థం చేసుకుంటే నాకు భయం ఉండదు. చెప్పివాడు శ్మశానంలో ఉన్నాడు, కోపంతో గంతులేస్తూ ఉన్నాడు, మనకి భయం శివుడంటే.
అవును.
పోనీ మీరు చెప్పారు ఆలయానికి వెళ్తున్నారని, అక్కడ కూడా వెళ్ళకపోతే ఆయనకైనా కోపం వస్తుందని వెళ్ళి వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వెళ్ళాక ఆ ప్రసాదాన్ని మళ్ళీ ఇంటికి తీసుకురాకూడదా
నిజమేనా గురువుగారు?
అంటూ నేను చెప్తున్నాను.
ఆ!
రాకూడదు టా అన్నాను కానీ ఆకూడదు అనలేదు. ఆ వివు తెల్ల పువ్వు ఏదో ఇస్తారు.
<laughs> అవును.
ఇస్తే మరి ఇంటికి తీసుకురాకూడదు అనుకుంటున్నారు మనం.
హ్మ్.
ఇంటికి తీసుకొస్తే అశుభం, శ్మశానం. అది తీసుకెళ్ళి నందీశ్వరుని పెడతాడు.
ఆ!
అంటే వాళ్ళు పోయినా పర్లేదు, సాడిస్టిక్ ఫీలింగ్ కదండి.
<laughs> స్వార్థం. <laughs> ఆ!
లాజికల్గా ఆలోచించారు. నువ్వు ఏం చేయాలో తీసుకెళ్ళి బయట పడేయాలి.
బయట పడేయాలి.
నంది మీద పెడితే ఆయన ఇవ్వాలి పాపం,
ఆ! <laughs>
అది ఏం చేయదంటే ఇంటి బయటకు వెళ్ళి మరి ఎటు చూసినా నువ్వు మనం చేసేది ఎక్కడో ఫాల్ట్ ఉంది.
ఆ! అవును.
అంచేత ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇంట్లో చేసుకుంటున్నానా, వీధిలో చేసుకుంటున్నానా, ఆన్లైన్లో చేసుకుంటున్నా, అది కాదు ప్రాబ్లం.
ఆ!
శివుడంటే నాకున్న కాన్సెప్చువల్ ప్రాబ్లం.
హ్మ్.
ఇది మా మూలం.
ఓకే.
దీనికి ఎవరూ కర్తలు కాదు, మనమే కర్తం.
మనమే.
శివుడు శ్మశానవాసి.
ఆ!
శివలింగము అనేది తాంత్రికంగా వేరే అర్థాలు ఉంటాయి, కొన్ని చోట్ల కొన్ని చెప్తారు. అంటే ఆడవాళ్ళు శివలింగాన్ని ముట్టుకోకూడదు, అది పరపురుష సమానం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఇస్తారు నిర్వచనాలు.
ఓకే.
దాని గురించి మనం వెళ్ళకూడదు, తిట్టేస్తారు. అందుకని అలా చెప్పి శివలింగాన్ని ముట్టుకోకూడదు అంటారు.
<chuckles> ఆ!
అసలు ఇంకొంతమంది శివలింగానికి అభిషేకం చేయకూడదు, రుద్రం చదవకూడదు, ఆడవాళ్ళు ఏం చేయకూడదు అంటారు.
ఆ! చేయకూడదంట.
ఇదేదీ కాదు. ఒకవేళ నిజంగా అదే నిజమైన ఏదైతే అవుతుంది, నేను ఆ శివయ్యకి అభిషేకం చేయకుండా ఉండలేను అని చిన్న శివలింగం తెచ్చుకోను.
హ్మ్. ఉండలేము.
యాక్చువల్గా చెప్పాలంటే శివలింగంలో పానబట్టం ఉంటుంది.
హ్మ్. అవును గురుగారు.
ఇక్కడ శివుడు, ఇదేమో ఫీమేల్ అమ్మవారు, ఇదేమో అయ్యవారు.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
దాంపత్యాన్ని అభివృద్ధి చెందించేదే శివలింగం. శ్మశానం అనుకుని మానేస్తున్నారు మన వాళ్ళు.
అవును.
రెండూ కలిసి ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ అమ్మవారు ఉంటారు, అక్కడ అయ్యవారు ఉంటారు.
అయ్యవారుంటారు.
ఇద్దరికీ ఒకేసారి అభిషేకం చేసే అదృష్టం శివలింగంలో ఉందర్రా బాబు, ఎందుకు వదులుకుంటారు మీరు?
చూడండి గురుగారు, నిజంగా ఎంత అర్థం ఉంది దీంట్లో, ఎంత మూర్ఖంగా ఆలోచిస్తున్నారు.
అది మూర్ఖత్వం అనలేదు.
హ్మ్.
అది కూడా ఎందుకు అనుకోవాలి, వాళ్ళకి పాపం ఎక్కడో చదువుతారండి, ఏదో చేస్తారు, బలహీనంగా కొట్టుకుంటూ ఉంటారు, వీళ్ళే తప్పులు చేస్తారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు నాకు వచ్చి ఎవరైనా సరే నువ్వు ఇలా బాహాటంగా మంత్రాలు చదివిస్తున్నావు చాలా పాపం అంటే, ఆహా అలాగా, మీ స్కూల్ ఆఫ్ థాట్ అది, నా స్కూల్ ఆఫ్ థాట్, నా గురువు ఇలా చెప్పారు, పర్లేదు 70 ఏళ్ళు బతికేనా ఇంకెన్నాళ్ళు పోతాం బతుకుతాం, గుండు వికలాన్ని బతికాం, బ్రహ్మాండమైన లైఫ్ ఉంది, why should I fear?
ఆ! హ్మ్. అంతే. హ్మ్. అంతే. ఆ! ఆ! అంతే.
ఆ ఆత్మస్థైర్యం లేకపోవడమే లోపం.
హ్మ్.
అంచేత అదొకటి. ఈ శివలింగాన్ని తెచ్చుకున్నాక సింప్లెస్ట్ పూజ శివలింగాన్ని చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే భోళాశంకరుడు అన్నాడు, అభిషేక ప్రియ అనుకోరు.
ప్రియుడు.
కానీ నాకు విష్ణుమూర్తి అంటే కోపం కాదు, ఆయన్ని ఆరాధిస్తాం.
హ్మ్.
ఏలకుల మాల పూజ అని చెప్పి చాలాసార్లు చెప్పుకున్నాం.
అవును.
ఆయన అలంకార ప్రియ.
హ్మ్.
ఓహో పూలు దండలు వేసేసి భోగాలు చేసి అలంకారం చేయాలి, నిన్ను భోగాలు చేయాలి.
<chuckles> చెయ్యాలి.
అమ్మవారేమో స్తోత్ర ప్రియ.
ఆ!
ఇందాకనేమో షూటింగ్ ముందు అనుకున్నాం, ఆడవాళ్ళని కాస్త పొగిడితే చాలు ఐస్ అయిపోతారు, అది తెలియక అగౌరవిస్తున్నారు మగవాళ్ళు అనుకున్నాం,
హ్మ్. అవునవును గురుగారు. <chuckles> పొంగిపోతారు. <laughs> లాజిక్ మిస్ అవుతున్నారు. <chuckles>
లాజిక్ మిస్ అయిపోతుంది. కాస్త బాగుంది ఆ చీర బాగుంది చాలా బాగుంది అనుకుంటే అయిపోతుంది.
ఆ! ఆ! అంతే.
అందుకని అమ్మవారు స్తోత్ర ప్రియ, విష్ణువు అభిషేక అలంకార ప్రియ, శివుడు అభిషేక ప్రియ.
హ్మ్. అభిషేక ప్రియ.
ఆ అభిషేకం కూడా ఆయనతో పంచామృతాలు పోయి అది పోయి ఇది పోయి అంటలేదు, మనకోదో వెరైటీగా ఉంటే బాగుంటుంది తృప్తి కోసం చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
అందులో గంధోదకంతో చేయొచ్చు, గంధంలో నీళ్ళల్లో గంధం వేసి చేయొచ్చు, విభూది అది ఉదకం అంటే విభూది వేసి చేయొచ్చు, రుద్రాక్షలు వేసి చేయొచ్చు, బిల్వాల పత్రాలు వేసి చేయొచ్చు, ఆఖరికి మామూలు మంచినీళ్లు పోసైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి కావాల్సింది ఓం నమ శివాయ అంతే.
భక్తితో కృతజ్ఞత తెలపడమే.
పెద్ద ఏమి సింపుల్గా చేసుకోవచ్చు.
హ్మ్.
అటువంటి శివయ్యని చూసి భయపడుతున్నామా?
అవును.
సో హాయిగా శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చు.
<chuckles> హ్మ్.
విగ్రహాలు కూడా మనం అనుకుంటే రావు, కొనుక్కోం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారికి దయ ఉంటేనే మన ఇంటికి విగ్రహం వస్తుంది.
హ్మ్.
విగ్రహం ఇంతే పెట్టుకోవాలి, అంత పెట్టుకోకూడదు, ట్రాన్స్ఫార్మర్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటావా అని కొంతమంది చెప్తూ ఉంటారు.
ఆ! సైజ్ చూసుకోవాలి ఇదంతా. ఆ! అవును. అవును గురుగారు.
నిజంగానే పొరపాటు నేను ట్రాన్స్ఫార్మర్ తెచ్చి పెట్టుకున్న ప్రేమతో, వెర్రి వెధవ నా శక్తి ఏదో తెలియకుండా పెట్టుకున్నాడు అని ఆవిడ చల్లబడి ఐస్ కూలర్లా కాపాడుతుందని నమ్మకం నాకుంది కాబట్టి నేను ట్రాన్స్ఫార్మర్ కూడా భయపడను.
హ్మ్. హ్మ్.
దానికి భయపడి వాళ్ళు అదో ట్రాన్స్ఫార్మర్ ఇది మామూలు అనుకుంటా. ఇది ఈ లాజిక్లు ఏమీ లేవండి.
ఆ!
అంతా ఆవిడే చేస్తుంది అని అనుకున్నప్పుడు, ఈ మాటలు మాట్లాడించింది ఆవిడే అనుకున్నప్పుడు మనకి ఏది కాకపోతే అక్కడ ఒకటి ఉంది, ఇంత పెద్ద విగ్రహం పెట్టుకుంటే నాకు 4 కోట్లు వస్తుందని, 10 కోట్లు వస్తాయి, అలా చేయకూడదు.
హ్మ్. హ్మ్.
బాగుంది కాస్త ఈ మాత్రం ఉంటే కానీ నాకు కనెక్ట్ అవ్వలేకపోతున్నాను.
ఆ!
ఇంత విగ్రహం ఉందనుకోండి, ఏం కనెక్ట్ అవుతుంది దాంట్లో?
ఓకే. అవును. అవును.
ముక్కు మొహం ఏం తెలియదు, అన్నీ అలుక్కుపోయి ఉంటాయి, వేళ్ళు సరిగ్గా కనబడవు.
ఆ! అవును.
అంచేత అన్నీ కనబడేంత రీజనబుల్ హైట్లో ఏ విగ్రహమైనా ఇంట్లో పెట్టుకోవచ్చు, రూపులో అమ్మవారితో కనెక్ట్ అవ్వచ్చు, శివలింగం రూపంలో పెట్టుకోవచ్చు, శాలిగ్రామం రూపంలో పెట్టుకోవచ్చు, ఏ రూపంలో ఒక రూపం. ఈ గిరిజనులు ఏం చేస్తున్నారండి, చిన్న రాయి ఉంటుంది, ఆ రాయిని పెట్టుకుని అలా పెట్టుకుని అదే ఆ నమ్మకంతో మనం చేసినప్పుడు ఏది చెడు కాదు.
అవును, పూజిస్తుంటారు. గురువుగారు, చాలా మంది విగ్రహాల్ని పూజ రూమ్లోనే కాకుండా ఇంట్లో హాల్లో డెకరేటివ్ ఐటమ్స్గా కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా, బెడ్రూముల్లో, హాల్లో, మనం కూర్చునే సిట్టింగ్ ఏరియాల్లో అలా పెట్టుకోవచ్చు అంటారా? తప్పేం లేదంటారా గురుగారు?
మీరు ఈరోజు ఏంటి షష్టే సప్తమ తెలీదు, నన్ను ఇరకాట పెట్టడానికే నిర్ణయించుకుని మొదలుపెట్టినట్టున్నారు. నన్ను అడిగితే అలా పెట్టడమే కరెక్ట్. లాజికల్గా చూడండి, మనమేమో మామూలు ఇళ్లల్లో భార్యాభర్తలు వాళ్ళు ఏకాంతంగా బెడ్రూమ్ ఉండాలి, పిల్లలకి వాడికో స్టడీ రూమ్ ఉండాలి, వీళ్ళకో స్టడీ రూమ్ ఉండాలి, గెస్ట్కో స్టడీ రూమ్.
ఓకే, అవును, ఉంటుంది.
పాపం విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివుడు, పార్వతి, వినాయకుడు వీళ్ళందరికీ ఏకాంతం అక్కర్లేదు అసలు. వాడి ప్రాణంతో ఉన్నారంటే ఒక వేర్ హౌస్లో చేసి పెట్టేసుకుంటున్నాం మనం పూజని, స్టోర్ రూమ్. నన్ను అడిగితే సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటుంది శాస్త్రం. నువ్వు ఒక్క 10 విగ్రహాలున్నా నీ రూములో, మీ పూజ రూములో ఒక్క విగ్రహాన్ని చేసినా అందరికీ వెళ్ళిపోతుంది, అది నిజం.
ఓకే,
ఏకైవాహం జగత్యత్ర తృతీయాకా మమా పరా అంటుంది 10వ అధ్యాయంలో అమ్మవారు, 10వ 11వ 10వ అధ్యాయంలో. అంటే ఉన్నది నేను ఒక్కదాన్నే, బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి అంటే నువ్వు రకరకాల రూపులు. అంచేత అన్ని విగ్రహాలు ఏదో మోతుతో తెచ్చుకున్నా కూడా ఒక విగ్రహం చేసినా అన్నిటికీ వెళ్తాయి. నువ్వు అన్నిటికీ పూజ చేయాల్సిన అవసరమే లేదు మనకి.
ఓకే.
మనం ఏం చేస్తున్నాం, విగ్రహాలు ఓ 4 వినాయకుళ్ళు, 5 ఆంజనేయ స్వాములు, 4 షిరిడి సాయిబాబా, అవునా కదా?
అవును అవును గురుగారు.
వీళ్ళకి మూతలు కూడా తీరు పాపం, సెలఫోన్ పేపర్లు వాళ్ళు వేసి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. నేను ఎప్పుడైనా పూజ ముందు చూసావా మా గతి అన్నట్లు ఉంటుంది వాళ్ళు. ఏంది మూత తీస్తే మళ్ళీ కడుక్కోవాలి కదండి, మార్చిపోతాయి వెండి విగ్రహాలు.
పాడైపోతాయి. అవును.
తప్పేనా? నేను ప్రతిరోజు భయంతో ఇక్కడ చూపించడం, ఇక్కడ చూపించడం, ఇక్కడ చూపించడం, అందరికీ చూపించాలి, అందరికీ పూలు పెట్టాలి, నైవేద్యం అందరికీ తినిపించాలి, ఈ భ్రమలో పడి కొట్టుకుంటున్నాం. అందుచేత మీరు అడిగింది మంచి ప్రశ్న. నన్ను అడిగితే పూజ రూమ్ అంతా కొంచెం ఖాళీ చేయండి, చేసి ఒక్క విగ్రహం మీకు నచ్చిన విగ్రహం కులదైవం అంటూ ఉంటారు, ఆ వెంకటేశ్వర స్వామి, దుర్గాదేవి, వాళ్ళని పెట్టుకోండి, ఓ దీపం పెట్టుకోండి. మీకు దీక్ష ఇచ్చిన గురువుగారు ఉంటే ఆ గురువుగారు ఫోటో పెట్టుకోండి. మిగతా విగ్రహాలన్నీ వీళ్ళందరినీ పిల్లల రూముల్లోనూ, పిల్లలు మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, వంటింట్లో ఉండాలి అసలు.
వంటింట్లో కూడా. ఓకే.
అక్కడ సమయపుర అమ్మ అని ఒక అమ్మవారు ఉన్నారు, ఆవిడ అక్కడ ఉంటే చాలా మంచిట, అగ్ని జ్వాలలా ఉంటుంది, అక్కడ చైతన్యవంతమైన ఫుడ్ తయారవుతుంది అంటారు.
ఏదైనా సరే అన్నపూర్ణేశ్వరి విగ్రహాన్ని అక్కడ పెట్టుకోవాలి. ఆవిడ రక్షణ వల్ల అమృతం అవుతుంది.
ఓకే.
సరస్వతీదేవి విగ్రహాన్ని మన పిల్లల రూమ్లో పెట్టుకోవాలి.
పిల్లల రూమ్‌లో.
వాళ్ళకి ఒరేయ్ అమ్మవారు ఉంది, పొద్దున్న ఏదో ఒక దానం పెట్టుకుంటే పెట్టనంటారు, కానీ మర్నాడు కొంచెం భయం ఉంటుంది, ఒకసారి ఇలా పడేస్తూ ఉంటాడు.
హ్మ్. భయమవుతుంది. అంతే.
మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొంచెం పూజలు నేర్చుకుంటాడు. సో ఇలాగా మన ఇంట్లో పిల్లల్ని కూడా మనం మార్చుకోగల శక్తి ప్రతి విగ్రహాన్ని అన్నింటిలో డిస్ట్రిబ్యూట్.
అవును గురుగారు.
మన ఎంట్రన్స్లో ఓ వారాహిదేవి విగ్రహం పెడితే లోపలికి నెగిటివ్ ఎనర్జీ రాకుండా దుర్గాదేవి, హనుమంతుడు, దుర్గాదేవి, గణపతి, ఈ మూడు విగ్రహాలు ఎంట్రన్స్లో పెడితే లోపలికి వచ్చే శక్తిని అవి చెక్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. ఓకే.
వీధి శూల ఉన్నా కూడా ఈ మూడు విగ్రహాల్లో ఒక విగ్రహం పెట్టమంటారు వాస్తులో.
ఆ!
అంచేతే లివింగ్ రూమ్లోనేమో వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళని హాయిగా వాళ్ళు అమ్మయ్య మాకు thanks చెప్పుకుంటాడు దేవుడు, Guru Karunamaya చెప్పారు, మాకు కొంచెం ఫ్రీడమ్ వచ్చిందనుకుంటారు వీళ్ళు.
హ్మ్. ఆ! ఫ్రీడమ్ వచ్చింది.
వీళ్ళందరినీ డిస్ట్రిబ్యూట్ చేయండి. అప్పుడు ఏంటి, నాకు పూజ రూమ్ కాదు ఇల్లే దేవాలయం అవుతుంది.
హ్మ్.
మనం ఆ ఛాన్స్ పోగొట్టుకుంటున్నాం.
పోగొట్టుకో.
ఇక్కడ మాత్రం నేను ఒకసారి చెప్పాను, అని అపరిచితుడని సినిమా వచ్చింది కదా, విక్రము ఎలా ఉంటాడు, ఇలా తిప్పేటప్పుడు వాడి ఫేస్ మారిపోతుంది.
ఆ! అవును గురుగారు. మారిపోతారు.
మనం అందరం అపరిచితులమే, పూజ గదిలో మాత్రం ఇలా ఉంటాం.
ఆ!
బయటకు వచ్చేటప్పటికి ఏమవుతుందండి మనకి, నేను ప్రతి రూములోనూ ఒక విగ్రహం పెడితే ఈ అపరిచితుడు చచ్చిపోతాడు.
అవునవును. ఆ! చచ్చిపోతారు. పాయింటే గురుగారు. ఆ!
కాస్త భయం ఉంటుంది ప్రతి అమ్మో.
గురుగారు, ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు హాల్లో, ఇంట్లో వేరే ప్లేస్‌లలో కాకుండా పూజ గదిలో పెట్టిన విగ్రహాలని మనం కొత్త విగ్రహాలు తెచ్చుకుంటాం. అలా కొత్త విగ్రహాలు తెచ్చుకున్నప్పుడు పాత విగ్రహాలని, పాత దేవుడి ఫోటోలని ఏం చెయ్యాలి అని చెప్పి ఒక సందేహం అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది గురుగారు. నిజంగా ఆ పాత విగ్రహాలని ఏం చేస్తే బావుంటుందంటారు గురుగారు? తెలియజేయండి.
నేననేది ఏంటంటే ఏదో యాదృచ్ఛికంగా ఓ చెయ్యో కాలో విరిగిపోతుంది అనుకోండి ఆ విగ్రహానికి. న్యాయంగా విశాఖపట్నం వెళ్ళారా ఎప్పుడైనా?
హ్మ్.
అక్కడ కనక మహాలక్ష్మి గుడి ఉంది.
ఓకే.
ఈ రెండు చేతులు ఉండవు, మామూలుగా మొండిగా ఉంటుంది.
ఆ! ఎందుకని గురుగారు అలా?
అది ముస్లిమ్స్ కాలంలో వాళ్ళు ధ్వంసం చేశారు. రెండు చేతులు చెయ్యి అంగవిహీనంగా ఉంటుంది.
ఆ! మరలా పూజలు
బ్రహ్మాండమే. అక్కడ పూజ చేస్తే ఇంక కోట్లే మీకు,
హ్మ్.
చాలా బాగుంటుంది, మంచి శక్తివంతం. మరి ఆవిడ చేస్తున్నారు.
ఆహా! హ్మ్.
మన ఇంట్లో విగ్రహం ఒక వేలు కొంచెం ఎలా అయినా పారేస్తున్నాం, ఎక్కడో తేడా ఉందా?
అవునవును. ఆ! ఎక్కడ మనం ఆలోచనలోనే.
ఆలోచనలో తేడా ఉంది, ఆలోచనలోనే తేడా ఉంది.
హ్మ్. అవును.
పూరి జగన్నాథ విగ్రహం కూడా పూర్తిగా పెద్ద ఏం కనబడదు.
అవునవును. అవును.
సో ఆ రకంగా చూస్తే ఒకవేళ విగ్రహం కొంచెం ఏదో కాస్త విరిగినట్టు అనిపిస్తే మనం బలహీనం కాబట్టి ఎప్పుడు దృష్టి వేలు విరిగింది వేలు విరిగింది వేలు విరిగింది అనుకుంటాం కాబట్టి దాన్ని మర్చిపోవడానికి కొంచెం పక్కన పెట్టేసి, అలాగని పూర్తిగా పాడే వీళ్ళు ఏం చేస్తుంటారు, ఎక్కడ చదువుతారో తెలియదు, ఏ ఏ వీడియో చూస్తారో తెలియదు, ఆ విగ్రహాన్ని చెట్టు కింద పడేస్తారు.
హ్మ్. ఆ! దానిపైకే. హ్మ్.
తప్పేనా?
అవును.
ఇన్నాళ్ళు నువ్వు పూజ చేసేవా, నీ సంసారాన్ని రక్షించిందా, ఒక్క వేలు కొంచెం ఇలా అయితే చెట్టు కింద పడేయడం అంత తప్పు? బోరు మండు ఆ దేవుడు, రేయ్ నిన్ను రక్షించింది నేనేం రా, నన్ను బయటపడేసావు రోయ్ అని అని వేడవడు.
నేనే. మరలా ప్రతి ఒక్కటి కూడా మనం పాడేయకుండా పక్కన పెడుతూ ఉంటే ఒక స్టోర్ రూమ్ లాగా అన్ని నిండిపోయి ఉంటాయి కదా గురువుగారు.
తెచ్చుకోవద్దంటాను నేను, ఒక్క విగ్రహం చాలు.
ముందే చాలు.
వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారంటే నాకు ఇచ్చిన విగ్రహాన్ని మళ్ళీ మీలాంటి వారు ఏదో బర్త్డేకి వస్తే అమ్మ ఇది పెట్టుకు చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇవ్వచ్చు.
ఓ మంత్రం కూడా చెప్పండి, హ్రీం మహాలక్ష్మి అని. మనకి ఇవ్వడానికి భయం లక్ష్మీదేవి విగ్రహం.
గొప్ప మనసు ఎవరికి లేదు గురువు గారు, అంత గొప్ప మనసు లేదు.
ఎందుకంటే భయం నాకు, లక్ష్మీదేవి విగ్రహం ఇస్తే నా సంపద అంతా పోతుంది.
వెళ్ళిపోతుంది. నిజమే,
సో నా సంపద నాకు ఇక్కడ లేదు, విగ్రహాల్లోనే ఉంది.
అంతే, అట్లనే అనుకుంటున్నా.
ఇవన్నీ కాన్సెప్చువల్ మిస్గివింగ్స్ అంటారు. అంచేత ఒక్క విగ్రహం పెట్టుకోండి, ఎక్కువ విగ్రహాలు తెచ్చుకోవద్దు. ఆ ఒక్క విగ్రహం కూడా కర్మగా ఏదైనా చిన్న భంగం అయితే పక్కనే పెట్టండి. ఆ విగ్రహానికి మీరు పట్టించుకోకలేదు, కొత్త విగ్రహాన్ని పెట్టండి.
ఓకే.
అంతేగాని బయట పారేయద్దు. ఆవిడ ఇంట్లో ప్రధాన దేవత, ఇంటికి అధిష్టాన దేవత, ఇంటి యజమాని. యజమాని ఎలా తరుగుతామమ్మా? చెట్ల కింద విగ్రహాలు, ఫోటోలు అన్నీ పడేస్తూ ఉంటారు.
అవును. అవును గురు.
చాలా భయంకరమైన పాపం అది నన్ను అడిగితే. ఎవడు ఇన్నాళ్ళు రక్షించాడో వాడిని కారుణ్యం లేకుండా పడేస్తారు. అంచేత విగ్రహాలు, కొత్త విగ్రహాలు అసలు తేవడమే తప్పు. కొత్త విగ్రహాలు ఎందుకు తెస్తున్నారు? ఇది బాధపడిపోయింది అని కాదు, కొత్త విగ్రహాలు ఎందుకు తెస్తున్నారు అది రీజన్. లేదు ఇది విరిగిపోయింది, ఓకే, వ్యాలిడ్ రీజన్. అప్పుడు ఆ విగ్రహాన్ని అక్కడే పెట్టి కొత్త విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకోండి.
ఓకే.
మళ్ళీ దానికి పువ్వు పెట్టాల్సిన పని లేదు. మీకు అంతకీ మైండ్ ఇదైతే పూరిలో 12 ఏళ్లకోసారి ఆ శక్తిని తీసి ఇంకో విగ్రహంలో పెట్టేస్తారు, మీకు తెలుసా?
విన్నాను గురువుగారు.
ఈ పాత విగ్రహాన్ని తీసి శ్మశానాన్ని తీసుకెళ్ళిపోతారు. అక్కడ భగవంతుడికి శ్మశానం ఉంది, ఆడ పెట్టేస్తారు. ఈ విగ్రహం ఇంక దీంట్లో శక్తి లేదు. పోనీ అదేదైనా మీకు తెలుసుకుని ఈ పాత విగ్రహం ఉన్నది మయా ఆవాహితేభ్యో సర్వదేభ్య దేవతాభ్యం అని చెప్పి ఇలా చూపించి దీంట్లో ప్రవేశించుగాక అని చెప్పి మైండ్ దాంట్లో సెట్ అయిపోయి ఇంకా అది మామూలు విగ్రహం. ఓకే, అలాగనే చేసుకో, ఏదో ఒకటి చేయండి, కానీ విగ్రహాన్ని మాత్రం, పాత విగ్రహాన్ని బయట పారేయకూడదు.
ఓకే. బయట అలా వేయకు. గురుగారు, మనం చేసే పనుల వల్ల మనకు పాపపు కర్మలు, రకరకాల కర్మలు వస్తుంటాయంటారు. మరి ఆ కర్మల నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా ఆధ్యాత్మిక మార్గంలో నడవాలని, ఎక్కువగా భగవత్ ఆరాధనలో ఉండాలని చెప్తుంటారు కదా. ముఖ్యంగా మనం చేసే పూజలకి ఫలితం రావాలన్నా కూడా ప్రత్యేకమైన తిథులు, పర్వదినాల్లో చేసే పూజలకి ఎక్కువగా ఫలితం వస్తుంది అని చెప్తుంటారు కదా. అలా చూసుకుంటే శ్రావణ మాసం, ఈ మాసం అంతా కూడా మనకి ఎంతో ముఖ్యమైన పండుగలు, పర్వదినాలు, ప్రతి ఒక్క వారం, ప్రతి ఒక్క తిథి కూడా ఎంతో ముఖ్యమైన తిథిగానే చెప్పుకుంటాం. మరి ఈ మాసాన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు? ఎటువంటి పూజా విధానం ఆచరించవచ్చు అంటారు గురుగారు? తెలియజేయండి.
బాగా ఆకలేసిన వాడికి పంచభక్ష పరమాన్నాలు పెడితే ఎలా ఉంటుందో, ఆషాఢంలో కొట్టుకుని వాడికి శ్రావణం వస్తే ఎలా ఉంటుంది. ఆషాఢం శూన్యమాసం, ఏ పండగ ఉండదు, రిలేషన్షిప్ కూడా డిస్టర్బ్ అవుతుందని అత్తగారు కొత్త కోడలు కూడా ఒక గడపలు దాటకూడదు అంటారు.
శూన్యమాసం, ఉండదు.
అంటే ఏమిటి ఇదెంతను, ఆ టైంలో నేచర్ నుండి వచ్చే శక్తి ఆల్మోస్ట్ నల్. మనకి నేచర్ లేకపోతే మనం బతకలేం. నువ్వు భగవంతుని మనం నమ్మినా నమ్మకపోయినా ప్రకృతి రూపంలో ఉన్నటువంటి అంతరా వ్యాపించిన శక్తే భగవంతుడు. దానికి మన కన్వీనియన్స్ కోసం ఒక రూపం కలిగించి పూజ చేస్తున్నా, అది మన ఇష్టం. ఆ శక్తి నాకు కొన్ని రోజుల్లో కొన్ని పంచమి, దశమి, ఏకాదశి, చతుర్దశి, పౌర్ణమి, ఈ రోజుల్లో చాలా తీవ్రంగా మనకి బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలాగే ఆషాఢ మాసం అనేది శూన్యమాసం అంటారు. ఆ మాసం పూర్తిగా ఈ నేచర్ ప్రకృతి నుండి వచ్చే శక్తి కొంచెం మినిమల్లో ఉంటుంది. దాని తర్వాత శ్రావణం అంటారు. మీరు శ్రావణం అన్న పదం కొంచెం చూసి శ్రవణంలో నుండి వచ్చింది శ్రావణం.